బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఈసారి పూర్తి అంటే పూర్తిగా ఏడాదికి ఇప్పుడు బడ్జెట్ పెట్టబోతున్నారు. మొన్న సగమే పెట్టారు కాబట్టి. అయితే ఇది ఇరవై నాలుగు నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇరవై ఎనిమిదో తేదీన బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు, అఫీషియల్గా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రధానంగా అంటే ఇరవై ఎనిమిదిన బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది అనేది, అలా ఒకవేళ వీలు కాకపోతే వచ్చే నెల మూడవ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. వచ్చే నెల మూడవ తేదీ అంటే మార్చి మూడవ తేదీన ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అంటే ఇవి మూడు వారాల పాటు బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుందట. అలాగే ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలు అసెంబ్లీ కమిటీ హాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు శిక్షణా తరగతులు కూడా ఇవ్వబోతున్నారు. ఈసారి మూడు వారాలు పెట్టబోతున్నారు బడ్జెట్ సమావేశాలు అనేది. మూడు వారాలంటే పని దినాలు లెక్కేసుకుంటే సాటర్డే సండే ఉండదు ఒక రకంగా. మరి మళ్ళీ ఏమైనా పెడతారో లేదో, అంత ఇంపార్టెంట్ అయితే ఉంటుంది, లేదైతే ఉండదు. కాబట్టి ఒక పదహారు రోజులైతే ఈసారి ఉంటాయి కంటిన్యూగా సమావేశాలు అనేది. ఒక అది అదే కనుక జరిగితే మరి Jagan హాజరవుతారా లేదనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. కాబట్టి ఏది ఏమైనా బడ్జెట్ సమావేశాలు అయితే ఇరవై నాలుగో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి.